Hi guys, welcome to our channel Maahershaik. నేను మీ సుమయ్య. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. నేను ప్రీవియస్ వీడియోలో అయితే చెప్పాను, నేను నెబులైజర్ గురించి మళ్ళీ ఒక వీడియో అయితే తీస్తాను క్లారిటీగా అని చెప్పి. ఇప్పుడైతే దాని సెటప్ ఎట్లా యూస్ చేయాలనేది చూపించబోతున్నాం అనమాట. ఇప్పుడు ఫస్ట్ నెబులైజర్ని ఓపెన్ చేసుకోవాలి. అందులో మనకి మనం బుక్ చేసుకున్న దానికైతే on and off switch, high level, low level మొత్తం ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసరికి కొంచెం బరువు ఎక్కువైతే ఉంది. దాంతోపాటు ఇట్లా మాస్క్ కూడా ఇచ్చారనమాట. పైప్ విత్ మాస్క్ అయితే ఇస్తారు. పిల్లలకి పెట్టుకోవడానికి ఒక మాస్క్, పెద్దవాళ్ళకి ఒక మాస్క్ ఇస్తారనమాట. ఇది వచ్చేసరికి సెటప్ చూద్దాము. ఒక పైపు, ఒక హోల్డర్ అయితే ఇచ్చారు. సో ఇది వచ్చేసరికి పైప్ అనమాట. పైప్కి 2 ఎండ్స్ ఉంటాయి. ఈ రెండు చివర్లకి సేమ్ ఉంటుందన్నమాట. మనం ఎటైనా సెట్ చేసుకోవచ్చు. ఒక చివర్న ఏదైతే ఉందో దాన్ని ఇట్లా నెబులైజర్కి కనెక్ట్ చేసుకోవాలి. ఇంకొక ఎండ్ ఏదైతే ఉందో దాన్ని కనెక్టర్ హోల్డర్కి పెట్టేసుకోవాలన్నమాట. కనెక్ట్ చేసేసుకోవాలి. ఈ విధంగా కనెక్ట్ చేసుకోవాలన్నమాట. నేను మా వారు చూపించలేదు, మళ్ళీ వీడియో కోసం మళ్ళీ పెట్టు అంటే తీసి మరీ పెడుతున్నారు. ఇది వచ్చేసరికి డైరెక్ట్గా మన పిల్లలకి మంచి యూజ్ ఉంటుంది ఇది పెట్టినట్టయితే. ఇట్లా మొత్తం సెటప్ చేసుకోవచ్చు వేరు వేరే మొత్తం. చూడండి, మా వారు చూపించిన విధంగా ఇట్లా పైది ఓపెన్ చేసేసారు. ఇట్లా తర్వాత సెకండ్ అయితే క్యాప్ ఎంఎల్స్ చూపిస్తూ ఉంటుంది. మా వారి లెఫ్ట్ హ్యాండ్ దగ్గర ఉంది చూడండి అది. ఇప్పుడు వచ్చేసరికి కింద పైప్ అయితే ఫిట్ చేసుకోవాలన్నమాట. పైపు రెండు చివర్లా ఒకేలాగా ఉంటుంది, ఎటు ఫిట్ చేసుకున్నా ఏం అవ్వదన్నమాట. కొన్నిటికి వేరేలాగా ఉండొచ్చు, కానీ మేము బుక్ చేసుకున్న దానికి ఇట్లా ఉందన్నమాట. ఒక ఎండ్ పైప్కి కనెక్ట్, పైపుది హోల్డర్కి కనెక్ట్ చేసుకున్న తర్వాత ఇంకొక ఎండ్ మిషన్కి అయితే కనెక్ట్ చేసుకోవాలన్నమాట. అదేంటి ఇది ఎటు ఎటు అని మా వారు వెతుక్కుంటున్నారు, కానీ అది అక్కడే కొంచెం గట్టిగా ఉంటుంది. ఎందుకంటే కొంచెం గట్టిగా ఉంటేనే కదా మరి పోయేది. చూడండి, మనం చూపించిన విధంగా ఈ విధంగా సెటప్ అయితే చేసేసుకోవాలి. తర్వాత ఇప్పుడు హోల్డర్ ఏదైతే ఉందో ఆ హోల్డర్కి పైప్ కనెక్ట్ చేసుకున్న తర్వాత విత్ పైప్తో సహా హోల్డర్కి మనం మళ్ళీ విడివిడిగా చేసేసి అందులో లిక్విడ్ అయితే వేసుకోవాలన్నమాట. సో చూడండి, మా వారు మాస్క్ అయితే చూపిస్తున్నారు. సో 2 మాస్క్లు అయితే ఇచ్చారనమాట. 2 ఇచ్చారు, పిల్లలకు ఒకటి, పెద్దవాళ్ళకి ఒకటి. ఈ ముందుది క్యాప్ అయితే దీనికి ఇచ్చిన హోల్డర్కి ముందు ఇక్కడ ఉంది కదా, ఇక్కడ ఒక బ్లూ కలర్ క్యాప్ అయితే వచ్చింది. దాన్ని మనము మా వారి చేతిలో ఉన్న హోల్డర్ ఏదైతే ఉందో దానిపైన కనెక్ట్ చేసుకోవాలి. సో చూడండి, ఇది వచ్చేసరికి పెద్దవాళ్ళకి డైరెక్ట్గా నోట్లో అయితే పెట్టేసుకోవాలన్నమాట. పెద్దవాళ్ళు 2 రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. ముసలి వాళ్ళకైతే కొంచెం మాస్క్ లాగా యూజ్ చేస్తే బెటర్. ఇది వచ్చేసరికి కొంచెం గాలి పీల్చుకోలేని వాళ్ళకి, ఇట్లా కొంచెం ఇబ్బందిగా పడుతున్న వాళ్ళకి ఇట్లా అయితే డైరెక్ట్ నోట్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. సో చూడండి, అక్కడ ఆక్సిజన్ మాస్క్ ఏదైతే ఉందో దానికి ముందు వైపు ఇట్లా ఫిట్ చేసుకోవాలన్నమాట. ఇలా ఫిట్ చేసుకున్న తర్వాత మనం మామూలుగా మెడికల్ షాప్లో అడిగితే ఇస్తారు. నెబులైజర్కి లిక్విడ్ అని చెప్పి అడిగితే ఇస్తారనమాట. కొన్ని షాప్స్లో మాత్రం ప్రిస్క్రిప్షన్ లేనిది ఇవ్వరనమాట. సో ఇట్లా పెట్టేసుకున్న తర్వాత మన లిక్విడ్ ఏదైతే ఉందో ఇప్పుడు మధ్యలో కనిపిస్తుంది కదా, ఈ బ్లూ కలర్ దానికి కింద పైప్ కనెక్ట్ చేసుకున్న దానికి, దానికి మధ్యలో అయితే వేసుకోవాలి. ఇట్లా 5 అయితే వస్తాయి లిక్విడ్స్, ఒకటైతే వేరువేరుగా ఇవ్వరు. మనం కొనుక్కున్నప్పుడు కూడా అట్లానే ఇస్తారనమాట. సో చూడండి 3 4 అట్లా ఉన్నాయన్నమాట. దాని మీద ఫస్ట్ గీత దాకా వస్తే సరిపోతుంది. పిల్లలకు వచ్చేసరికి చాలా అదే ఎక్కువ అనమాట, చాలాసేపు వస్తుంది. 2 టైమ్స్ అయితే పట్టాలి. ఒక 10 మినిట్స్ అట్లా పట్టిన తర్వాత మళ్ళీ ఆఫ్ చేసి మళ్ళీ పట్టాలన్నమాట. పిల్లలకి ఇది కనుక ఇంట్లో ఉన్నట్టయితే అసలు మనం భయపడే పనే లేదనమాట. చక్కగా ఇంట్లోనే పెట్టేసుకోవచ్చు. నెబులైజర్ కోసం మేము ఉరుకులు పరుగులు పెట్టిన రోజులు చాలా అంటే చాలా ఉన్నాయి. మా బాబు అప్పుడు మాహిర్కి అప్పుడు జలుబు చేస్తే వెంటనే ఉరుకులు పరుగులు వేసుకుంటా వర్షంలో అయినా ఇట్లా వెళ్ళే వాళ్ళము. ఇప్పుడు బాగా బుద్ధి వచ్చిందనమాట. అందుకోసమనే తీసేసుకున్నాము మా షీజా కోసము. చూడండి ఇట్లా కనెక్టర్కి ముందు వైపు ఓపెన్ చేయంగానే ఇట్లా కింద పైప్కి పైన ఆక్సిజన్ దానికి మధ్యలో ఇది ఉంటుంది. ఇక్కడ ఏదైతే బ్లూ కలర్లో మీకు గొట్టలాగా కనిపిస్తుందో దాంట్లో అయితే లిక్విడ్ని అయితే పోయాలి. సో చూడండి మా వారు పోసి చూపిస్తున్నారు. ఇట్లా లిక్విడ్ యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ పైన క్యాప్ని అయితే పెట్టేసుకోవాలి. జస్ట్ థ్రెడ్డే అనమాట. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ కనెక్ట్ చేసేసుకోవాలి. ఇట్లా కనెక్ట్ చేసుకొని బ్లూ కలర్ది దానికి ఒక క్యాప్ అనేది ఉంటుందన్నమాట, నేను చూపిస్తాను. సో చూడండి ఆ లిక్విడ్ ఫస్ట్ గీత దాకే వచ్చింది. ఇప్పుడు డైరెక్ట్గా మనము ప్లగ్ కరెంట్ బోర్డ్కి కరెంట్ స్విచ్కి కనెక్ట్ చేసుకుని స్విచ్ ఆన్ చేసుకున్నట్టయితే సరిపోతుంది. సో చూడండి పైన క్యాప్ అయితే ఇదనమాట. మన ఆక్సిజన్ మాస్క్కి ముందు వైపు ఇస్తారు, అది ఓపెన్ చేసి దీనికి పెట్టుకోవాలి. ఇట్లా వైర్కి కనెక్ట్ చేసుకున్న తర్వాత నెబులైజర్కి కింద వైపు స్విచ్ కూడా ఉంటుంది. స్విచ్ ఆన్ చేయంగానే ఇట్లా వస్తుంది అనమాట. చూసారా పొగలు పొగలుగా వస్తుంది. మా మాహిర్ గాడికి ఆత్రం అస్సలు ఆగదనమాట. ఏది కొత్త తెచ్చినా వాడికే ఫస్ట్ అంటాడు. యాక్చువల్గా వాడికే జలుబు ఉంది, వాడికే ఎక్కువ యూజ్ అవుతుంది అని చెప్పి నేను అనుకుంటున్నాను. సో ఇలాగ పట్టిన తర్వాత మీరు చూసుకుంటూ ఉండండి, ఆ లిక్విడ్ ఏదైతే ఉందో డిక్రీజ్ అయిపోతుంది, తగ్గిపోతూ ఉంటుంది. ఇలా కనుక నెబులైజర్ పట్టినట్టయితే మనకి హై లో లెవెల్స్ కావాలి అంటే ఇట్లా తిప్పుకోవచ్చు. కొంచెం ఎక్కువ కావాలంటే ఎక్కువ, పెద్దవాళ్ళకి ఎక్కువ, చిన్నపిల్లలకి ఆ గాలి పీల్చుకోలేరు కాబట్టి కొంచెం స్లోగా అట్లా కూడా వస్తుంది. లైక్ పెద్దవాళ్ళకి వేపరైజర్ కూడా యూజ్ అవుతుంది, కానీ నెబులైజర్ అయితే బెటర్. చక్కగా అదైతే మనము కావాలని పట్టాలి, ఇది అవసరం లేదు, జస్ట్ నోట్లో పెట్టుకుంటే అదే వెళ్ళిపోతుంది అనమాట. ఇది తీసుకున్న తర్వాత కొంచెం సేపు రెస్ట్ తీసుకోవాలన్నమాట. కొంతమంది కళ్ళు తిరుగుతాయి, అట్లాంటివి కూడా ఉంటాయి. సో చూసారు కదా నెబులైజర్ ఎట్లా యూస్ చేసుకోవాలి, ఏంటి దాని సెటప్ ఏంటి అని చెప్పేసి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching guys. Don't forget to subscribe. Thank you.